ఏ ఒక్క ఆహుతి చేస్తేనే భూమండలం అంతా ప్రదక్షిణం చేసిన పుణ్యం వస్తుందా అంటే అవునండి. కృష్ణ పరమాత్మ ఇంకా భూమి మీద పుట్టలేదు, ఆ అవతారం ఇంకా రాలేదు. భయంకరంగా కంసాది రాక్షసులందరూ, జరాసంధుడు రకరకాలుగా ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. ఈ బాధలు తట్టుకోలేకపోయింది భూమాత. వెంటనే ఆవిడ ఒక్క రూపం ధరించిందట మొత్తం భూమాత అంతా. ఏమిటి అంటే గోవులాగా తయారై వెళ్ళింది. గోవులాగా తయారయ్యి చక్కగా బ్రహ్మాండంగా తాను నడుచుకుంటూ నడుచుకుంటూ పక్కనే వృషభం ధర్మదేవత అయింది. ధర్మదేవత ఎద్దు కింద మారింది. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళింది. బ్రహ్మదేవుడు ఈ రెండింటినీ తీసుకొని వైకుంఠానికి చేరాడు. ఈ గోవు వెళ్ళింది కాబట్టే కృష్ణ పరమాత్మ భూమి మీద అవతారాన్ని ధరించాడు. అందుకే గోవిందుడు అయ్యాడు. ఆవుగా ఈ తల్లి వెళ్ళింది కాబట్టే భూమి మీద అయ్యా ఓషధులన్నీ అయిపోయినాయి, ఓషధులు లేకుండా నిస్సారం అయిపోయింది భూమంతా అని పృథు చక్రవర్తి దగ్గరికి వెళ్ళి గోల చేస్తే అప్పుడు భూమాతని ఆయన అడిగాడు. అడిగేటప్పటికి భూమాత ఆవులాగా తయారైంది. ఇప్పుడు ఓషధులన్నీ నాలోంచి వస్తాయి, పితుక్కో, తద్వారా మళ్ళీ భూమి అంతా కూడా సారవంతమవుతుంది అని చెప్పింది. అంటే గోవు ఎందే సమస్తమైనటువంటి ఓషధులు నిక్షిప్తమై ఉన్నాయి.